Hi friends, welcome to our channel. ప్రస్తుతం మన దేశంలో అసెంబ్లీ ఎలక్షన్స్ ద్వారా సీఎంని, పార్లమెంట్ ఎన్నికల ద్వారా పీఎంని ఎన్నుకుంటున్నాం. కానీ ఈ ఎలక్షన్స్ మన దేశంలోని వివిధ ప్రాంతాలలో వివిధ సమయాలలో జరుగుతున్నాయి. దీనికి కారణాలు రాష్ట్ర ప్రభుత్వాలు 5 ఏళ్లకు ముందే కూలిపోవటం, కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు లేదా ఎంపీలు రాజీనామా చేయటం వంటి కారణాలు ఉన్నాయి. అయితే దేశంలో వివిధ చోట్ల వివిధ సమయాల్లో ఎన్నికలు జరపడం సరికాదని వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో మోదీ ప్రభుత్వం కొత్త బిల్లును ప్రవేశపెట్టింది. అసలు జమిలి ఎన్నికలంటే ఏంటి? ప్రభుత్వం ఈ జమిలి ఎన్నికలను ఎందుకు ప్రవేశపెట్టాలనుకుంటుంది? ఈ జమిలి ఎన్నికల ద్వారా లాభమా నష్టమా? ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అసలు జమిలి ఎన్నికలంటే ఏమిటి? మనం ఈ మధ్య ఈ పేరును బాగా వింటున్నాం. కానీ ఈ పదానికి అర్థం ఏంటి అనేది చాలా తక్కువ మందికి తెలుసు. జమిలి ఎన్నికలంటే ఒకేసారి ఎన్నికలు అని అర్థం. జమిలి ఎన్నికలంటే దేశవ్యాప్తంగా లోక్సభ మరియు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించడం. 1967 వరకు భారతదేశంలో ఇలాంటి జమిలి ఎన్నికలు జరిగాయి. కానీ తర్వాత కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యలో కూలిపోవడంతో దేశం మొత్తం ఎన్నికల సమయాలు వేరువేరుగా మారాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తిరిగి జమిలి ఎన్నికలను ప్రవేశపెట్టాలనుకుంటుంది. ఈ జమిలి ఎన్నికల ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి చాలా ప్రయోజనాలు ఉండబోతున్నాయి. ఈ జమిలి ఎన్నికల యొక్క ముఖ్య లక్ష్యం వచ్చేసి ఎన్నికలకు అయ్యే ఖర్చును మరియు సమయాన్ని తగ్గించడం. మొదటగా ఎన్నికలకు అయ్యే ఖర్చును మనం మాట్లాడుకుంటే ప్రతి ఎన్నికకు కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతున్నాయి. ఎన్నికల ప్రచారం, బూత్ సెంటర్లు, పోలీసు భద్రతా సిబ్బంది వీటన్నిటికీ చాలా ఖర్చు అవుతాయి. ఇంకా ఎలక్షన్ సమయంలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనే నియమం ప్రకారం ప్రస్తుత ప్రాజెక్టులను, పథకాలను ఆపేయాల్సి వస్తుంది. ఈ సమయాల్లో కొత్త పథకాలు తీసుకురాలేరు. అయితే 5 ఏళ్లకు ఒకసారి జరగాల్సిన ఎన్నికలు ప్రభుత్వ పతనం వలన 2 సార్లు జరగటం, ఎన్నికల ఖర్చు రెండింతలు అవుతుంది. జమిలీ ఎన్నికల ద్వారా ఈ వృధా ఖర్చు ఆదా అవుతుంది. అలాగే ఎన్నికల ఏర్పాటు కోసం ప్రజలు, ప్రభుత్వానికి ఎంతో సమయం కావాలి. అయితే ఇలా 2 సార్లు ఎన్నికలు జరగకుండా 5 ఏళ్లకు ఒకేసారి ఎన్నికలు జరగడం వలన ప్రభుత్వానికి, ప్రజలకు చాలా సమయం ఆదా అవుతుంది. ఈ ఆదా అయిన సమయాన్ని పాలనపై మరింత దృష్టిని సారించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే జమిలీ ఎన్నికల ద్వారా ప్రజలు వారి ఎమ్మెల్యే, ఎంపీలను ఒకేసారి ఎన్నుకోవచ్చు. దీని ద్వారా ప్రజలు ఒకేసారి 2 ఎలక్షన్లను పూర్తి చేసుకునే అవకాశం దొరుకుతుంది. కనుక ప్రజలు అధిక సంఖ్యలో వారి ఓటింగ్ని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఓటింగ్ శాతం చాలా వరకు పెరుగుతుంది. అలాగే 5 ఏళ్లు ఎలాంటి అడ్డంకి ఉండదు కాబట్టి పాలనపై ఎక్కువ దృష్టిని సారించవచ్చు. దీని ద్వారా పాలనలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రజలు వారి ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్ ఫలితాలను ఒకేసారి తెలుసుకునే అవకాశం కూడా దక్కుతుంది. జమిలీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత బై ఎలక్షన్స్ ఉండవు కనుక ప్రజలకు రవాణా, పథకాలు, పాలనలో ఎలాంటి ఇబ్బందులు కలగవు. కానీ ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. ఒకవేళ ఒక రాష్ట్రం యొక్క ప్రభుత్వం కూలిపోతే ఆ రాష్ట్రం యొక్క పాలనా పరిస్థితి ఏంటి అని. నార్మల్గా ఏ రాష్ట్రంలో అయినా పరిస్థితులు చేజారినప్పుడు రాష్ట్రపతి పాలన లేదా గవర్నర్ పాలనను అమలు చేస్తారు. సో ఏదైనా రాష్ట్రంలో ప్రభుత్వం ఏ కారణం చేతైనా కూలిపోతే బై ఎలక్షన్స్ నిర్వహించకుండా ఆ రాష్ట్రంలో గవర్నర్ లేదా రాష్ట్రపతి పాలనను అమల్లో ఉంచుతారు. మిగతా రాష్ట్రాలతో పాటు జమిలి ఎన్నికల సమయంలో ఆ రాష్ట్రానికి కూడా ఎన్నికలు జరుపుతారు. ఈ విధంగా అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా జమిలి ఎన్నికలను సిద్ధం చేశారు. కానీ ఈ జమిలి ఎన్నికలలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఒక రాష్ట్ర ప్రభుత్వం పతనమైనప్పుడు ఆ రాష్ట్రాన్ని మళ్ళీ ఎన్నికల వరకు కంట్రోల్ చేయడం చాలా కష్టంగా మారుతుంది. అన్ని రాష్ట్రాలను ఒకేసారి ఎన్నికలకు సిద్ధం చేయడం అంత ఈజీ కాదు. అన్ని రాష్ట్రాలలో ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు ఈవీఎంలు, ఎన్నికల సిబ్బంది, భద్రతా సిబ్బంది పెద్ద మొత్తంలో అవసరం ఉంటుంది. వీటన్నిటిని ఏర్పాటు చేయడం చాలా కష్టంగా మారుతుంది. ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే కొన్ని దేశాలలో ఇదే తరహాలో ఎన్నికలను నిర్వహిస్తారు. ఉదాహరణకు సౌత్ ఆఫ్రికా. ఇక్కడ పార్లమెంటు మరియు రాష్ట్ర ఎన్నికలు ఒకేసారి జరుగుతాయి. అలాగే స్వీడన్లో కూడా దేశవ్యాప్తంగా ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఒకే రోజున అన్ని ఎలక్షన్స్ని జరుపుతారు. కానీ భారతదేశం విభిన్న సంస్కృతి సాంప్రదాయాలు కలిసిన ఒక పెద్ద దేశం. మరి ఇక్కడ జమిలి ఎన్నికలు అమలు చేయడం సాధ్యమేనా? మరి జమిలి ఎన్నికలు మన దేశానికి లాభమా నష్టమా? ప్రస్తుత ప్రభుత్వం ప్రకారం జమిలి ఎన్నికలు ఖర్చు తగ్గించడంతో పాటు ప్రజాస్వామ్యానికి కూడా మెరుగైన స్థిరత్వం ఇస్తుందని అభిప్రాయపడుతుంది. కానీ ప్రతిపక్షాలు మాత్రం జమిలీ ఎన్నికలు చిన్న పార్టీలకు ఇబ్బందిగా మారుతాయని వాదిస్తున్నాయి. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే డిసెంబర్ 17, 2024న జమిలీ ఎలక్షన్స్ బిల్ని వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ దేశంలోని చిన్న చిన్న పార్టీలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఈ జమిలీ ఎన్నికల అమలుపై ఎన్నికలు జరపక 269 ఓట్లు అనుకూలంగా వస్తే 198 ఓట్లు జమిలీ ఎన్నికలకు వ్యతిరేకంగా వచ్చాయి. దీంతో యూనియన్ లా మినిస్టర్ అయిన అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు ఈ జమిలీ ఎన్నికల నిర్ణయాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అప్పగించి క్షుణ్ణంగా పరిశీలించాలని కోరారు. ఇక ఈ జమిలీ ఎన్నికలపై నిర్ణయాన్ని ఈ జేపీసీ పైనే ఆధారపడి ఉంది. ఒకవేళ ఈ కమిటీ జమిలీ ఎన్నికలకు ఒప్పుకుంటే ప్రస్తుతం ఉన్న ఎన్నికల వ్యవస్థలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం 39 మందితో జేపీసీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో లోక్సభ నుంచి 27 మంది, రాజ్యసభ నుంచి 12 మంది ఉన్నారు. ఈ విధంగా 39 మందితో ఏర్పాటైన జేపీసీని 90 రోజుల పాటు జమిలీ ఎన్నికలపై క్షుణ్ణంగా అధ్యయనం చేసి పలు అంశాలను పరిగణలోకి తీసుకొని జమిలీ ఎన్నికలు జరపడం సమంజసమా కాదా అనే దానిపై నివేదికను అందించాల్సిందిగా లోక్సభ కోరటం జరిగింది. మరి జేపీసీ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి చూడాల్సిందే. కానీ ఎన్నికలు ఏవైనప్పటికీ పవర్ అంతా ప్రజల చేతిలో ఉంటుంది. అంటే మన చేతుల్లో. ప్రతి ఒక్కరూ మీ ఓటును వేసే ముందు మీరు ఎన్నుకునే నాయకుడి బలం, బలహీనత, ఆ నాయకుడు మీకు ఏ విధంగా సేవలను అందించగలడు, అభివృద్ధి కోసం ఎంతవరకు పోరాడగలడు, ఇలా ఎన్నో అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఓటు వేయండి. దీని ద్వారా ఒక ఓటరుగా మన బాధ్యత పూర్తవుతుంది. మరి దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథనంతో మీ ముందుకు వస్తాను.